నమస్తే దోస్తులు, ఇగో నేనైతే అనుకున్నట్నా ఈ చెట్లు ఎక్కేదానికి యూజ్ చేసే ఈ స్టీల్ పరికరం ఉన్నది చూడండి. ఇది చాలా అంటే చాలా మనకు యూజ్ అవుతుందని నేను అనుకున్నట్నా. మరి మీలేమనుకుంటారో పక్కా కామెంట్ చేసి చెప్పుండ్రి. ఇగో మన గౌడన్నలు ఎట్లా చేస్తారంటే ఇట్లా బెల్ట్ టైపు తీసుకొని పాపం ఇక్కడ వీపులా చాలా అంటే చాలా ఇట్లా నల్లగా అయిపోతుంది చెట్లు ఎక్కి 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 ఎక్కి. అది చాలా అంటే చాలా రిస్కీ అండ్ కష్టంతో కూడుకున్న పనే కదా. ఇట్లా చేస్తే మాత్రం చాలా ఈజీగా చెట్టు ఎక్కచ్చు, కల్లు కొబ్బరిని దించుకొని రావచ్చు. ఇగో నేనైతే అనుకున్నట్టునే, మరి మీరేమనుకుంటారో పక్కా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టి, ఒక్క సబ్స్క్రైబ్ చేసి, ఒక్క ఫాలో చేసి పోన్లి నచ్చితేనే. ఇగో అన్న మంచిగా నడుముకే బెల్ట్ పెట్టుకుంటున్నాడు. మన గౌడన్నలు ఇక్కడ మన చెస్ట్‌కు దగ్గర వచ్చే దగ్గర పెట్టుకుంటారు కదా. ఇక్కడ చూడండి ఎంత సూపర్ అంటే సూపర్ ఉన్నది ఈ పరికరం. మళ్ళీ ఎక్కచ్చు, దిగచ్చు, ఈజీగా అంటే ఈజీగా ఉన్నది. అందుకోసం ఈ వీడియో మీ ముందడికి తీసుకొచ్చిన. చూడు ఇగో అన్న ఎంత ఈజీగా ఎక్కుతున్నాడు. మళ్ళీ నడుముకే ఉంటుంది కాబట్టి ఆ దారం టైపుది చాలా అంటే చాలా మనకు ఇట్లా గట్టిగా పట్టుకొని ఉంటుంది. దిగేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ స్టీల్ టైపు ఉన్నది చూడండి, దానికి ఇట్లా చిన్న చిన్న పండ్లు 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 ఉంటాయి. ఎందుకంటే అవి పట్టుకొని ఉంటాయి అన్నమాట. స్టీలు చిన్న చిన్న ఇట్లా మూలల టైప్ ఉన్నది. అవి ఇట్లా చెట్టు ఎక్కడానికి, దిగడానికి, మనం నిలబడడానికి ఈజీగా అంటే ఈజీగా ఈ పరికరం యూజ్ అవుతుందని నేను అనుకున్నట్టునా. మరి మీలేమనుకుంటారో పక్కా కామెంట్ చేసి పోన్లి. కామెంట్ చేయకుండా మాత్రం అస్సలు పోకుండ్లి. మీకు ఏమనిపించినా కామెంట్ చేయండి. ఈ వీడియో ఆవు యూజ్ అవుతుంది అని అనుకున్నా కూడా కామెంట్ చేయండి. యూజ్ కాదు, ఇది అసలు మంచి లేదన్న దానికి కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టి పోర్రి. నేనైతే ఇది సూపర్ యూజ్ అవుతుంది అని అనుకున్నట్టునే మన గౌడన్నలకు కానీ, చెట్లు ఎక్కే వాళ్ళు, ఈత చెట్లు కానీ అండ్ తాటి చెట్లు కానీ, కొబ్బరి చెట్లు కానీ ఎక్కేటోళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక ఫాలో. ఉంటా మరి, నమస్తే.